నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వరుసగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఒకరొకరుగా అరెస్ట్ అవుతూ వాళ్ళ అరాచకాలన్నీ బయటపడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఏపీలో వాలంటీర్ల రాజకీయం కూడా కొనసాగుతుంది. అక్కడ వైసీపీ నేతలు రాజీనామాలు చేయించారు. రాజీనామాలు చేయని వారిని చేసే వరకు కూడా బెదిరించి మరీ చేయించారు. మరి గుడివాడలో ఈ వ్యవహారం నడిచింది. దీనిపై ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో గత ఏడాది మాజీ మంత్రి kodali nani, ysrcp నాయకులు గుడివాడ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గొర్రెల సీను, నాని ముఖ్య అనుచరుడు శశిభూషణ్ పైన కూడా కేసులు నమోదైనాయి. సో ఇప్పుడు B N S four forty seven, five nought six సెక్షన్ల కింద ఈ కేసు నాని ముందుగా హైకోర్టును ఆశ్రయించడంతో ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి విచారించాలని కొద్ది నెలల క్రితం ఆయన మీద కొంత పోలీసులకు కొంత ఆదేశాలు అందాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో నాని అట్లాగే ఆయన అనుచరుల్లో కూడా కొంత వణుకు స్టార్ట్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. అంటే ఉచ్చు బిగుస్తోంది ఆయన చుట్టూ స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విచారణకు హాజరు కావాలని నానికి కోర్టు స్పష్టం చేసింది. ఆటోనగర్కు చెందినటువంటి ప్రభాకర్ అనే వ్యక్తి కొంత బేవరేజెస్ కార్పొరేషన్కు గోడౌన్కు అద్దెకిచ్చారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే లీజు లైసెన్సుల గడువు ముగియక ముందే వేరే చోటకు కూడా తరలించారు. దీంతో మనోవేదనకు గురైనటువంటి తన తన తల్లి మృతి చెందినట్టు కూడా ప్రభాకర్ ఫిర్యాదు చేశాడు. దీనిపైన అప్పటికే అప్పటి బేవరేజ్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవ్ రెడ్డి, అప్పటి జిల్లా జాయింట్ కలెక్టర్ మాధవీలత, అట్లాగే మాజీ మంత్రి kodali nani, మరికొంతమంది వైసీపీ నాయకుల పైన టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా I P C four forty eight, four twenty seven, five nought six read with thirty four సెక్షన్ల కింద జూలై ఆరున కేసులు నమోదైంది. ఈ కేసుల్లో ఉన్నటువంటి శశిభూషణ్, పాలడుగు రాంప్రసాద్ తాజాగా శుక్రవారం గుడివాడలో ఫస్ట్ టౌ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్ళారు. తమకు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వాలని పోలీసులను అడిగారు. సో ఇప్పుడు వన్ టౌన్ పోలీసులు నోటీసులు ఇచ్చినా టూ టౌన్ పోలీసులు ఇవ్వడానికి కొంత ససేమేరా అనటంతో ఇక వెనుదిరిగినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సాధారణంగా కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి వారికి పోలీసులు ఇళ్లకు వెళ్ళి మరీ నోటీసులు అందజేస్తారు. కానీ విచారణకి ఏ తేదీన హాజరు కావాలో కూడా చెప్తారు. కానీ అటువంటిది కొంత గుడివాడలో వైఎస్ఆర్సీపీ నాయకులు కొంత నోటీసులు తీసుకోవడానికి స్టేషన్కే వెళ్ళడం ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక కొసమెరుపు, ఒక కొత్త ట్విస్ట్ లాగా చెప్పుకోవాలి. అంటే వాళ్ళలో ఎంత భయం కనిపిస్తుందో ఇట్లా అర్థమైపోతుంది. అంటే మాజీ మంత్రి kodali nani తన అనుచరులు పాలడుగు రాంప్రసాద్, శశిభూషణ్ పైన కొంత వాళ్ళపైన ఆధారపడ్డారని చెప్పుకోవాలి. నానికి చెప్పకుండా వీరు ఎలాంటి పనులు చేయరు. రానున్నటువంటి రోజుల్లో వీరిద్దరిని కూడా కొంత విచారణ చేయాల్సి వస్తే వారిద్దరు కూడా kodali nani పేరు చెబితే ఆయనకు చిక్కులు తప్పేలాగా కనిపి కనిపిస్తుంది. చిక్కులు తప్పవు, ఆయన ఖచ్చితంగా చిక్కుల్లో పడాల్సిందే. ఇట్లాంటి సందర్భాల్లో అధికారంలో ఉండగా మాజీ మంత్రి kodali nani చంద్రబాబుపై ఒంటి కాలుపై లేచేవాళ్ళు. నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందరూ కూడా నాని ఈ విధంగా మాట్లాడటాన్ని ఎవరూ స్వాగతించాల. మరోవైపు కుటుంబ ప్రస్తావన తీసుకొచ్చి ముత్తాతలు, తాతలు, తల్లులు, తండ్రులు ఇట్లా వరుస పెట్టి వాళ్ళ వంశాన్ని తిట్టినటువంటి ఘన చరిత్ర అట్లాగే నానికి ఉంది. సో ఇప్పుడు చంద్రబాబు ప్రస్తుత కుటుంబ సభ్యుల వరకు కూడా తిట్టినటువంటి రోజు లేనే లేదు, ప్రతిరోజు తిట్టేవాడు. వీటిపైన ఇంతవరకు ఎలాంటి కేసులు నమోదు చేయలేదు కూడా. సో ఇప్పుడు ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించి కూడా kodali nani ఆ అనుచరుల వ్యవహారాల మీద కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు ఎప్పటి నుంచో వస్తున్నాయి. అంటే ఇట్లా వరుసగా ఆయన మీద ఆరోపణలన్నీ చిట్టా పెద్దగా రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. అంటే వీటికి సంబంధించి కూడా కొంత బాధితులు కేసులు పెట్టేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు గుడివాడ బైపాస్ రోడ్డు వెంబడే ఓ ప్రైవేట్ వెంచర్లో ప్రభుత్వ ఉద్యోగులు ప్లాట్లు కొన్నారు. వారికి కొంత గతంలో జీపీఏ కింద రిజిస్ట్రేషన్లు చేయటం కూడా జరిగింది. వివిధ కారణాల వల్ల ఒకటి రెండు రిజిస్ట్రేషన్లు కొంత జరగకపోవడంతో అందులో లొసుగులను కొంత ఆధారంగా చేసుకొని ఉద్యోగులు ఉద్యోగులకు ఆ ఆ ప్లాట్లు చెందకుండా నాని కొంత అనుయాయులు అంటే నాని అనుచరులు కొంత అడ్డుపడినటువంటి పరిస్థితులు అక్కడ అప్పుడు ఆనాడు ఉన్నాయి. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులకు కొంత న్యాయం జరిగిందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు గుడివాడ పట్టణంలో కళ్యాణ మండపం దగ్గర తమ అను అనుచరులకు చెందినటువంటి వెంచర్లో ప్లాట్లను కూడా విక్రయించారు. ఆ తర్వాత ఆ భూములను ఉద్దేశపూర్వకంగానే కొంత ఇరవై రెండు ఏలో చేర్చారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఇట్లా వరుస పెట్టి నాని ఆయన అనుచరుల మీద అనేక ఆరోపణలు ఉన్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా బాధితులు తెర మీదకి వస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. అంటే అప్పట్లో ఈ వెంచర్లో ప్లాట్లు కొన్న వారికి కూడా అమ్ముకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయిందనే అపవాదు ఉంది. మరి ఈ వ్యవహారంలో కూడా పలువురు బాధితులు కేసులు పెట్టడానికి ఇటీవలే సమావేశాన్ని కూడా కొంత అంతర్గతంగా నిర్వహించారు వాళ్ళందరూ కూడా తెలుస్తోంది. సో ఇప్పుడు గుడివాడలో మరో అంశంలో గుడివాడలో ఇరవై ఐదు ఎకరాల కొంత మేర దేవాదాయ భూముల్లో కూడా కొంత వివాదం ఎప్పటి నుంచో నడుస్తోంది. దీనిపై కూడా ప్రభుత్వం విచారణకి కొంత ఆదేశించే అవకాశాలు ఉన్నట్టుగా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. మరోవైపు పుట్టగుంటలో చేపల చెరువు అక్రమ తవ్వకాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా విజిలెన్స్ ఇప్పటికే విచారణ జరుపుతోందని కూడా తెలుస్తోంది. ఇట్లా వరుస పెట్టి నానికి కేసులు చుట్టుముట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనేక ఆరోపణలు నానిని ఇవాళ చుట్టూ బిగు ఉచ్చు బిగుస్తోంది. మరోవైపు అనుచరులకి నానికి టెన్షన్ టెన్షన్ ప్రతినిత్యం భయం భయంగా గడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వీళ్ళే కోర్టుకు వెళ్ళి నోటీసులు తీసుకొని మమ్మల్ని విచారణ చేయండి అని వెళ్ళారంటే ఎంత మేర భయపడుతున్నా అర్థం చేసుకోవచ్చు. సో మీరు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో kodali nani ఖచ్చితంగా చిక్కులు తప్పవు, ఉచ్చు బిగుస్తుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.